అందరికీ నమస్తే. నేను మీ డాక్టర్ అంజయ్య, ఫిజియోథెరపిస్ట్, పెద్దపల్లి. ఇవాళ మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడడానికి వీడియో చేస్తున్నాను. మోకాళ్ళ నొప్పులు అనేటివి సాధారణంగా ఎందుకు వస్తాయి? నానా రకాల కండిషన్స్ ఉంటాయి. సరే, చాలా ఉంటాయి కండిషన్స్. ఎందుకు వస్తాయి అని అంటే మెయిన్గా తీసుకుంటే OSTEOARTHRITIS అంటే డీజనరేటివ్ డిసీజ్. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన తొడకండరాలు వీక్ అయ్యి ఆ తర్వాత మోకాళ్ళల్లో ఉన్న మెనిస్కల్ ఇంజురీ అయ్యి మెల్లమెల్లగా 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 అది సివియర్ అయిపోయి గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 అని అట్లా పూర్తిగా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. పూర్తిగా డ్యామేజ్ అయినప్పుడు అసలు నడవడం ఇబ్బంది అవుతుంది. కూర్చుంటే మాత్రమే సౌకర్యంగా ఉంటాడు. ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయలేరు. కొంచెం దూరం నడవగానే మెట్లు ఎక్కాలన్నా మెట్లు దిగాలన్నా చాలా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. మరి ఇది దాదాపు ఏజ్ రిలేటెడ్గా వస్తుంది. ఇది దీనికి క్యూర్ ఉందా లేదా, మరి ఏంటి, దీనికి ఏ విధంగా చేసుకోవాలి అని మనం మాట్లాడితే దీనికి ఇనిషియల్ స్టేజ్లో ఫిజియోథెరపీతోని క్యూర్ చేయొచ్చండి. గ్రేడ్ 1 కానీ గ్రేడ్ 2 కానీ ఇంజురీస్లో మనం physiotherapy modalities, electrotherapy devices apply చేసి నొప్పిని తగ్గించేసి ఆ తర్వాత కొంచెం మీ తొడకండరాలకు సరిపడా ఎక్సర్సైజ్ను సూచించి మళ్ళీ కంప్రెస్ అవ్వకుండా, మళ్ళీ మెనిస్కల్ ఇంజురీ అవ్వకుండా చూసి ఆర్థరైటిస్ను తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా గ్రేడ్ 3కి గ్రేడ్ 4కి వెళ్ళిందనుకోండి, అప్పుడు కాళ్ళు మలవడం కూడా ఇబ్బంది అవుతుంది. ఆస్టియోఫైట్ ఫార్మేషన్ జరుగుతుంది, మలవడం ఇబ్బంది అవుతుంది, గేట్ ట్రైనింగ్ మారుతుంది, ఇంకో రకంగా నడుస్తూ ఉంటాడు. గేట్ ట్రైనింగ్ మారి చాలా ఇబ్బంది అవుతుంది పేషెంట్కి. ఇంకప్పుడు వేరే ఆప్షన్ ఏముండదు. ఆర్థోపెడిషియన్ దగ్గరికి వెళ్తే ఆర్థోపెడిషియన్ గారు చూసి కొత్త మోకాలు వేయడం జరుగుతుంది. అంటే టోటల్ నీ రీప్లేస్మెంట్. ఇప్పుడు చాలా సర్జరీస్ జరుగుతున్నాయి. It's a wonderful treatment to total knee replacement అనేది అద్భుతమైనది. అది చేసుకున్న తర్వాత 10-20 ఏళ్ళు ఏ నొప్పి లేకుండా హాయిగా జీవించవచ్చు, సౌకర్యంగా కూడా ఉంటుంది. అది సక్సెస్ రేట్ కూడా ఎక్కువ. టోటల్ నీ రీప్లేస్మెంట్ యొక్క సర్జరీ సక్సెస్ రేటు చాలా ఎక్కువ. ఇక మిగతా స్పైన్ సర్జరీస్ వాటి వీటితో పోలిస్తే ఈ సర్జరీకి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి బీపీ ఉన్న, షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆపరేషన్ చేసుకొని చక్కగా నడిచిన వాళ్ళు ఉన్నారు. సో ఈ మోకాళ్ళ నొప్పులు ఇది ఉన్నాయి, దీనికి ట్రీట్మెంట్ ఇది ఉంది, కానీ అసలు ఎందుకు వస్తుంది, అసలు రాకుండా ఎట్లా చూసుకోవాలి అనేది మన చేతిలో కనుక నివారణ మన చేతిలో పెట్టుకున్నట్టయితే డిసిప్లిన్ ఉండాలండి. మనకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎక్సర్సైజ్ చేయాలి.
బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. మన ఇంట్లో టైల్స్ ఉంటాయి, ఇంట్లో చెప్పులు ఎట్లా వేసుకుంటాం అని అనుకుంటాం మనం. కానీ టైల్స్ మీద నడిస్తే కూడా మార్బుల్స్ మీద, టైల్స్ మీద, సిమెంట్ రోడ్స్ మీద, డాంబర్ రోడ్ మీద ఇట్లా అంటే రిఫ్లెక్షన్ ఇచ్చే వాటిపై నడిస్తే, మట్టి రోడ్డు మీద నడవకుండా ఇట్లాంటి వాటి మీద నడవడం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంది. ఈవెన్ ట్రెడ్మిల్తో కూడా వచ్చే అవకాశం ఉంది. సో వీటన్నిటిని తీసేయలేం మనం మన జీవితంలో నుంచి. కానీ వాటిపై నడిచేటప్పుడు ప్రికాషన్స్ వాడడం, ఇంట్లో ఉన్నప్పుడు చెప్పులు వేసుకోవడం, బయటికి వెళ్ళిన తర్వాత షూ వేసుకోవడం, మెత్తటి కాళ్ళకు మంచి కుషన్ ఇచ్చే లాంటి వేసుకోవడం, సరిపడ విధంగా ఎక్సర్సైజ్ చేయడం, మోకాళ్లకు ఇబ్బంది కాకుండా తొడకండరాలకు, హ్యామ్స్ట్రింగ్స్, క్వాడ్రిసెప్స్ మజిల్స్కి స్ట్రెంగ్తన్ అయ్యే విధంగా ఎక్సర్సైజ్ చేయడం అనేది చాలా అవసరం. మీరు ఫిజియోథెరపిస్ట్ని కనుక కలిసినట్టయితే, మీ మోకాళ్ళ నొప్పులు ఇనిషియల్ స్టేజ్లో ఉన్నట్టయితే ఆ ఫిజియోథెరపిస్టు మీకు సరిపడా ట్రీట్మెంట్ చెప్తారు. మీ ఏజ్కు మీరు ఎన్ని స్క్వాట్లు చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేది చెప్పి మీకు సరిపడా క్వాడ్రిసెప్స్ స్ట్రెంథనింగ్స్, హ్యామ్స్ట్రింగ్ స్ట్రెంథనింగ్స్ అనేది మొత్తం ప్రిస్క్రైబ్ చేసి పంపిస్తారు. సో మోకాళ్ళ నొప్పులు వచ్చిన తర్వాత ఏం చేయాలి అని ఆలోచించడం కంటే రాకముందు ఏ విధంగా ఎక్సర్సైజ్ చేసుకోవాలి అనేది ఉత్తమం.